హాయ్ అండి, అందరికీ నమస్తే. మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. సోయా చంక్స్ కూర వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుంది. ఈ వంట నచ్చితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి రుచికరమైన వంటలు రావాలంటే మా channel D K tasty eats subscribe చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మళ్ళీ కొత్త వీడియోతో కలుద్దాం. Thank you, bye bye. Soybeans చిక్కులతో తయారు చేసుకున్న మీల్ మేకర్ మీల్ మేకర్ను కూడా సోయా చంక్స్ కూడా అంటారు. ఈ దీనికి ఒక ఒక కప్పు తీసుకున్నా. మొదటగా ఒక గిన్నె తీసుకొని దాంట్లో ఒక నాలుగు ఇప్పుడు సోయా చంక్స్ వేస్తున్నా. ఇప్పుడు సోయా చంక్స్ తీసుకుంటున్నా. చంక్స్ పెంచుకున్న నీళ్ళను పిండి వేసుకోవాలి. ఒక స్పూను కారం, పావు స్పూను జీలకర్ర పొడి, హోమ్ మేడ్ మసాలా ఒక పావు చెంచా, ఒక చెంచా ధనియాల పొడి, రెండు చెంచాల పెరుగు, కొద్దిగా ఆయిలు, సరిపోను రా రాగసల్టు, ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. పదిహేను నిమిషాలు ఉంచి ఉంచుకొని పక్క పక్కన పెట్టుకోవాలి. ఈ కూర వరకు మూడు టమాటాలు తీసుకున్నా. వీటిని ప్యూరీ ప్యూరీ చేసుకోవాలి. కొద్దిగా జీడి పలుకులు వేసుకుంటున్నా. జీడి పలుకులు మీ ఆప్షన్.
ఇప్పుడు మిక్సీ పట్టుకొని వస్తా. టమాటా ప్యూరీ ఈ విధంగా ఉండాలి. మందపాటి ఒక గిన్నె తీసుకుంటున్నా. కడాయి వేడెక్కింది. ఇప్పుడు మూడు స్పూన్ల నూనె వేస్తున్నా. ఒక హాఫ్ స్పూను బటర్ వేస్తున్నా. బటర్ వేయడం వల్ల కూరకు మంచి రుచి వస్తుంది. ఇప్పుడు మసాలా రెండు లవంగాలు, రెండు ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క వేస్తున్నా. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నా. వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయినాయి. ఇప్పుడు ఒక కప్పు ఉల్లిగడ్డ వేస్తున్నా. కొద్దిగా ఉప్పు వేస్తున్నా. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు త్వరగా వేగుతాయి. ఉల్లిపాయలు గోల్డెన్ బ్రౌను వరకు వచ్చే వరకు వేగించాలి. అప్పుడు కూరకు టేస్ట్ వస్తుంది. ఇవి వేగే వరకు మధ్య మధ్యన కలుపుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. ఈ ముక్కలు మీడియం మంటలో వేగించాలి. ఇప్పుడు పుదీనా ఆకులు వేస్తున్నా. పుదీనా వేయడం వల్ల మంచి కూరకు మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా.
అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు వేగించాలి. అది కూడా మీడియం మంటలో వేయించాలి. పావు స్పూను పసుపు వేస్తున్నా. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పుదీనా మంచిగా వేగిందండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న టమాటా ప్యూరీని వేస్తున్నా. ఇది కూడా మీడియం మంటలో వేయించుకోవాలండి. ఈ గ్రేవీ నూనె తేలే వరకు ఉడికించుకోవాలి. నూనె తేలింది. టమాటా ప్యూరీ కూడా మంచిగా ఉడికిందండి. మారినేట్ చేసుకున్న సోయా చంక్స్ దీనిలో ఉప్పు, కారం అన్ని వేసానండి. ఇప్పుడు సోయా చంక్స్ వేస్తున్నా. ఇప్పుడు నెమ్మదిగా కలపాలండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాలండి.
ఐదు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మూత తీస్తున్నా. వావ్, భలే కలర్ బాగా వస్తుంది. ఇప్పుడు పెరుగు క్రీమ్ వేస్తుంది. నెమ్మదిగా కలుపుకోండి. ఇప్పుడు గ్రేవీ మనం గ్రేవీ ఎంతవరకు కావాలన్నా అంతవరకు నీళ్ళు పోసుకోవాలండి. రెండు నిమిషాలు ఉంచాలండి. ఫైనల్ టచ్లో ఇప్పుడు మసాలా వేస్తుండండి. వేయించుకున్న వేయించుకున్న కసూరి మేతి పౌడర్ను ఒక చెంచా వేస్తున్నాండి. కలిపి ఒక నిమిషం ఉంచాలండి. టమాటా వేయడం వలన, టమాటా పెరుగు వేయడం వలన, కసూరి మేతి వేయడం వలన కూరకు మంచి టేస్ట్ వస్తుంది. చేదు చేదుగా మంచిగా బాగుంటుందండి. కొత్తిమీర తరుగు వేస్తానండి. సోయా చంక్స్ కూర రెడీ అయిందండి.